భీష్మద్రోణులకు ఎదురుగా రథాన్ని నిలిపి యుద్ధానికి సిద్ధమయ్యున్న కౌరవ వీరులను చూడు అర్జున అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పగా, అర్జునుడు ఇరు సైన్యములలో ఎవరెవరిని చూశాడు, చూసినంతనే అతని మానసిక స్థితి ఎలా ఉంది, ఆ దయనీయమైన స్థితిని కృష్ణుడికి ఎలా వివరించాడో ఈ శ్లోకాలలో చూద్దాం. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితృనధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. అర్జునుడు సైన్యంలో ఇరు వర్గాలను చూశాడు. తండ్రులు, తాతలు, గురువులు, మేనమామలు, అన్నదమ్ములు, కొడుకులు, మనమళ్ళు, స్నేహితులు, మామలు, మిత్రులు అందరూ వీళ్ళే కనిపించారు. తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. యుద్ధానికి సిద్ధంగా ఉన్న బంధువులందరినీ చూశాడు అర్జునుడు. అపారమైన కరుణతో చలించిపోయాడు. బాధపడుతూ చెబుతున్నాడు. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపధుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. అర్జునుడు ఇలా చెబుతున్నాడు, కృష్ణ, యుద్ధం చేయాలని వచ్చిన నా బంధువుల్ని చూశాను. నా అవయవాలు పట్టుతప్పుతున్నాయి, నోరు ఎండిపోతోంది, దేహంలో దడపుడుతోంది, గగుర్పాటు కలుగుతోంది.